ఎప్పుడైనా అడిగారా? ఈ కాలంలో స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి రాగానేనట వాళ్ళు ఎంత పెద్దోళ్ళైనా, వీళ్ళైనా పర్లేదు, వీళ్ళేమన్నా పెద్ద గొప్పవాళ్ళ, వీళ్ళేమన్నా ప్రపంచాన్ని ఇచ్చేసేవాళ్ళ, వీళ్ళ వయసు ఎంత మొత్తం కలిపినా 16, 17 ఏళ్ళు, 18 20 ఏళ్ళు లోపు వీళ్ళనైనా అడగాలి. మొట్టమొదటిగా అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, నువ్వు ఈ స్కూల్లో ఈరోజు కాలేజీ నీకు స్కూల్ ఏమనిపించింది అని అడగాలంట. నీకు ఎట్లా ఉంది ఈరోజు అని అడిగితే, దగ్గర కూర్చోబెట్టుకొని అడిగితే, మమ్మీ ఈరోజు క్లాస్ ఎట్లుంది, ఈరోజు ఎట్లా ఉంది డాడీ, ఎట్లా ఉంది డాడీ అని వాళ్ళ హృదయంలోంచి చెప్తారు. మీరు రాగానే ఏం చేస్తారంటే వాళ్ళకి ఒక గ్లాసు పాలు లేకపోతే ఒక అంత మ్యాగీ ఉంటుంది కదా, మ్యాగీ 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 ఏంటది మ్యాగీ అన్న వానబాంబులు ఉంటాయి కింద అంత పొడిగి, ఏంటి రవి, chicken noodles, masala noodles. ఆ క్రికెటర్లకి ఏం పని లేదు, ఆడ కోడి తీసుకుంటాడు, ఆడో కోడి తీసుకొని టీవీల మీద యాడ్లు వేస్తానే ఉంటాడు, యాడ్లు వేస్తానే ఉంటాడు, యాడ్లు వేస్తానే. పాపం ఆడికిలాగా కండ్ల బెదిగితేనే వీళ్ళకి తెలియదు పాపం. ఆ కండ్ల బెదగటం కాదు, మీకు తెలుసా, 3 ప్యాకెట్ల న్యూడిల్స్ ఇరిగి 3 రోజుల క్రితం కుర్రోడు చచ్చిపోయాడు. దాంట్లో ఉన్న సోడియం కడుపులో ఉన్న పేగుల్ని పేల్చేసింది. 3 వాడికి నూడిల్స్ అంటే ఎంత ఇష్టమో అన్నట్టు వాడికి, అందుకే అడ్డమైన గడ్డి తినొద్దు అనేది. అర్థమైందండి? సోడియం ఎక్కువైపోయి కడుపు అది పేగులు బర్న్ అయిపోయి ఇట్లా పైకి దంతే గుండె ఆగిపోయి 18 ఏళ్ల కుర్రోడు చచ్చిపోయాడు న్యూడిల్స్ తిని. నమ్మశక్యం కాదు నాకు, నూడిల్స్ తింటే ఎందుకు చచ్చిపోతారు? కింద హిస్టరీ రాశాడు. ఆడికి ఎంత ఇష్టమైతే మాత్రం 3 పెట్టి. ఇప్పుడు బాధ్యతగా రాగానే ఏ మాయరోగం అంత వాళ్ళు వచ్చి పొద్దున వాళ్ళు పోతారు కదా, పొద్దున పోయినప్పుడు అంత మినప్పప్పు అని రైస్ నానబెట్టుకొని సాయంత్రం వచ్చి 4 గారెలేసి పెట్టరాదు. ఇన్స్టెంట్ ఫుడ్స్ ఏంటండి, అప్పుడప్పటికే అయిపోవాలి. నూడిల్స్ మసాలా ఆడేస్తాడు, మసాలాతో పాటు మరణం కూడా అది వేస్తాం, వేసి ఎట్లని వాళ్ళ మొఖాన్ని కొట్టేస్తే ఏసు రక్తం చేయం. మనకు బోల్డు బంధాలు ఉంటాయి కదా, ఫోన్లు మాట్లాడుకోవటానికి, వ్యవహారాలు చేయటానికి, మనం ఏదేదో చేయటానికి బోల్డ్ ఉంటాయి కదా మనకి. వీటి కొరకు ఏం చేస్తామంటే వాళ్ళ ముఖాన శ్రద్ధ, బాధ్యత లేదు. వీళ్ళిద్దరు అదే చేశారు, ఇద్దరికి బాధ్యత లేదు. కుటుంబముగా లేకపోతే సంఘముగా ఏదేనో కాపాడుకోవలసిన వారు ఏం చేశారంటే ఈ పక్క ఒకరు ఈ పక్క ఒకరు తిరిగారు. మధ్యలోకి రానే వచ్చాడు సైతాన్ గాడు. వచ్చి పెద్దక్క దగ్గరికి వెళ్ళాడు. అదే మన ఆది తల్లి హవ్వమ్మ. ఆది తల్లి ఎవరండి ఆమె? ఆది తల్లి. హవ్వ అనే పేరుకి అర్థం ఏంటి? జీవము గలది. అంటే ప్రతి ప్రాకు, ప్రతి ప్రాణికి, ప్రతి మనిషికి మూల పురుషురాలు ఆమె కాబట్టి జీవము గలది అని పేరు పెట్టారు ఆమెకి. ఆమె దగ్గరకు వచ్చి ఇది నిజమా అని చెప్పి తన శైలిలో మాట్లాడాడు, ఒక వల విసిరాడు. బాధ్యతను మరిచి బంధం కొరకు అలా తిరుగుతున్న వాళ్ళ జీవితాలలో భయంకరమైన విపత్తు వచ్చింది. ఆ విపత్తు తెచ్చిన భయానకరమైన స్థితి ఏమిటంటే ఒక భయంకరమైన శాపం. శాపం.
యోబు ఆదామును గురించి ఒక భయంకరమైన మాట అన్నాడు. చదువుకోండి మీరు అది. 32వ అధ్యాయం 31వ వాక్యమా, యోబు గ్రంథం. యోబు గ్రంథం 32, 31. నాకు ఆ మాట బాగా గుర్తు, చూడండి ఒకసారి. యోబు గ్రంథం 32, 31. ఒక్క నిమిషం నేను చూపిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. సారీ, 31, 32, 33. 31, 32, 33 చదువుతున్నారు చూడండి. ఆ పరదేశిని వీధిలో ఉండనీయక, ఎందుకు బాధ్యత ఉన్న వాళ్ళు ఏం తలుపేయాలి? అమ్మా నన్ను చూడండి, పాస్టమ్మ గారు చదువుతున్నారులే, నన్ను చూడండి. పరదేశిని వీధిలో ఉండనీయక నా ఇంటి వీధి తలుపులు తెరిచితిని కదా, ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడి కుటుంబ తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి
నా ఇంటి వీధి తలుపులు తెరచితిని కదా, ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడి కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపము కప్పుకొనిన ఎడల పరమునున్న దేవుని
రొమ్ములు నా పాపము కప్పుకొని పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారిని. ఏం చేశాడు ఆదాము? ఒక దోషభరితమైన పని, హవ్వ ఒక దోషభరితమైన. ఇప్పుడేం చేయాలి? ఇప్పుడేం చేయాలి? అసలు భార్యాభర్తల బంధం బాధ్యత కొరకే కదా. ఇప్పుడు బాధ్యతలు ఇద్దరికీ ఆ సమాన హక్కు ఉంటుందా ఉండదా? డీమార్ట్కు పోయినా ఇద్దరు పోవాలి, అంతేనా? చెప్పండి. ఆటో బుక్ చేస్తలే పో అంటే మీరు అంటున్నారని కాదు, నన్ను అటు చూడొద్దు మీరు, నేను కరెక్ట్ ఫార్వర్డ్లోనే ఉన్నాను. సరే ఊరు వెళ్తున్నాం, వెళ్ళు వెళ్ళు, నాకు బిజీ ఉంది. ఏముండదు అక్కడ, బిజీ బిజీ ఏముండదు. ఎంత టికెటు? ఎంత, సరే ఇదిగో తీసుకా, అయిపోయా. ఏసు రక్తం చేయం. ఇప్పుడు ఎవరి దారిని వాళ్ళు పోతుంటే సాతానుగాడు అద్భుతంగా వీళ్ళని పడగొట్టడానికి ఒక మాస్టర్ ప్లాన్ వేసుకొని ఉంటాడు. మాస్టర్ ప్లాన్, మామూలు ప్లాన్ కాదు. ఎందుకంటే ఇద్దరు కలిసి ఏది ఏకీభవించి బంధిస్తే అది బంధించబడుతుంది, ఏది విప్పితే అది విప్పబడుతుంది. కాబట్టి సాతానుగాడు ఏం చేస్తాడు తెలుసా? ఒక్కడిగా ఉన్నోడి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు నువ్వు ఆర్టీసీ బస్సులో పోతున్నావు, లేదంటే నువ్వు ట్రైన్లో పోతున్నావు, ఫ్లైట్లోనే పోతున్నావు అనుకో, నీ దగ్గరకు వస్తాడు, నీకు తెలియదు, నీ పక్కనకు వచ్చి ఈ టైంలో మా ఆయన ఏం చేస్తుంటాడంటావు అని అనుమానం ఎత్తుతాడు. అర్థమైందా?
అప్పుడు నీకు ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది కాబట్టి వీడియో కాల్ చేయి ఎరా. ఇప్పుడు భర్త కూడా అడా ఉడిగిపోయింది, ఎక్కడుందంటావు, వీడియో కాల్ చేయి అంటది. ఏంటిది? వీళ్ళిద్దరి బంధంలో ఎవరో ఏదో భయంకరమైన స్థితిని తీసుకొస్తున్నారన్న అనుమానం ఇప్పుడు బాధ్యతను విస్మరించేటట్లు చేసింది. నా ప్రియ సహోదరులారా, నేనేం సరదాగా చెప్పట్లేదు ఈ మాట. ఈ మధ్య కుటుంబ వ్యవస్థ పతనాన్ని గురించి వింటుంటే గుండెలు బ్రద్దలవుతున్నాయి. వెళ్ళింది, అక్కడ ఒంటరిగా దొరికింది, వచ్చేసాడు. అదే హవ్వ ఆదాము ఉండుంటే, ఇద్దరు బాధ్యతగా తోటలో ఇద్దరు ఒకే చోట ఉండుంటే, ఇద్దరు సేద్యపరుస్తుంటే, ఇద్దరు నీరు కడుతుంటే, ఇద్దరు కంచె వేసి ప్రార్థనాత్మతో నింపబడుతుంటే, ప్రతిరోజు చల్లపూట దేవుడు వచ్చినట్లు ఆ రోజు కూడా దేవుడు వచ్చి వాళ్ళని బలపరిచి స్థిరపరిచేవాడు. అందుకే నేను అంటాను, దేవుడు భార్య బంధాన్ని భర్త బంధాన్ని మనకు కలిగించాడంటే అది బాధ్యత కొరకే, బాధ్యత కొరకే. నా ముగింపు మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. వచ్చే వారం మళ్ళీ ఇంకా చెప్తాను కొన్ని విషయాలు. ఇట్లాగ ఇది కంటిన్యూ చేస్తా సంఘశీలంలోనికి వెళ్ళిపోతా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మనం బాధ్యతను బట్టి బంధాన్ని కలుపుకోవాల్సిన స్థితిలో ఉండగా దేవుని సన్నిధిలో ఏదేను తోటలో వాళ్ళకి ఇచ్చిన బాధ్యతను వారు విస్మరించి ఈ రోజున అపవాదికి చోటిచ్చారు. నేనంటాను, భార్య బంధము బాధ్యత నెరవేర్చే సాటి అయిన సహకారే. కానీ నేటి క్రైస్తవ బంధములో బాధ్యతను నెరవేర్చాల్సింది పోయి బంధము కొరకు పోట్లాడుకునే వాళ్ళు లేకపోలేదు. ఇప్పుడు నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. తల్లిదండ్రులు చూడాల్సిన బాధ్యత ఎవరిది చెప్పండి, మీరు చెప్పండి. తల్లిదండ్రులు చూడాల్సిన బాధ్యత ఎవరిది? పిల్లలదే కదా, అంతేనా? మీరు పిల్లల పెద్దోళ్ళు, ఒకప్పుడు పిల్లలేనా మీరు? ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యారు. ఇప్పుడు భార్య వచ్చిన తర్వాత, భర్త వచ్చిన తర్వాత, భార్యకు ఒక ముసలి తల్లి ముసలి తండ్రి ఉండి, భర్తకు ఒక ముసలి తండ్రి ఒక ముసలి తల్లి ఉండి, వీళ్ళిద్దరు కూడుకొని వాళ్ళని వదిలే వీళ్ళని వదిలే మన పాటికి మనం బతుకుదామంటే నువ్వు ఎందుకు వచ్చినట్టు? తల్లిదండ్రులు చూడాల్సిన బాధ్యత ఎవరిది? ఏం సీరియస్ చూస్తున్నారు? భయపెట్టాలనా?
తల్లిదండ్రులు చూడాల్సిన బాధ్యత ఎవరిదండి? పిల్లలదే కదా. 99 సంవత్సరాల తండ్రికి, 99 సంవత్సరాల తండ్రికి మన మా ఊర్లో 76 ఏళ్ళు అనుకుంటా, 76 ఏళ్ళు 75 ఏళ్ళు ఆయన అన్నం తినిపించి ఆ చిన్న కచ్చితో ఆ తండ్రి మూతి దుడుస్తుంటే చాలా అద్భుతం అనిపించింది, అద్భుతం అనిపించింది. ఆయన చేతులు ఎట్లుంటే పాప రావు, ముసలాయని రావు. తినిపించి చలనం ఉండదు పాపం, కానీ ఆయుష్ ఉంది, కట్టాడు. నేను ఇంకా 10 ఏళ్ళు బతుకుతాడు ఆయన, అట్లున్నాడు. ఈ షోల్డర్స్ ఈ కండలు తిరిగి ఉన్నాయి ముసలోడు. వ్యవసాయదారుడు, మంచి వ్యవసాయదారుడు. 16 ఎకరాల భూమి దున్నేవాడట రోజుకి. నేను మా వాళ్ళని అడిగితే చెప్పారు, 16 ఎకరాల భూమి దున్నుతాడు, ఉదయాన్నే 5 గంటలకు వెళ్ళి సద్ది మూట కట్టుకొని పోయి సాయంత్రం 5 గంటలకు వస్తాడు అని. 12 గంటలు పనిచేసేవాడట పొలంలో. ఆ ముసలైన ఇప్పుడు ఈ తినిపించే కొడుకు పెద్ద కోటీశ్వరుడు, 6 అంతస్తుల భవంతులు కట్టి, 6 అంతస్తుల భవంతులు కట్టి హాస్టల్కి లీజుకి ఇచ్చేసాడు ఆయన. వేల రూపాయలు వస్తున్నాయి, లక్షల రూపాయలు వస్తున్నాయి, వద్దన్నా వస్తున్నాయి. ఆ తండ్రి పడ్డ కష్టానికి తన బాధ్యత నెరవేరుస్తున్నాడు. బాధ్యత భోజనం పెడుతున్నాడు వచ్చి. నేను చూసి ఇంకా ఆయన ముసలైన బ్రతికే ఉన్నాడు కదమ్మా అంటే, అవునరా బ్రతికే ఉన్నాడు. ఇప్పుడు నీ బాధ్యతను మర్చిపోకూడదు. నువ్వు ఏ స్థాయిలోనన్నా ఉండు, మీ ఇద్దరు కూడా బాధ్యత కలిగి ఇటు పిల్లల కొరకు కష్టపడుతూనే, ఆ పెద్దవాళ్ళు ఇప్పుడు పిల్లలతో సమానం కాబట్టి వాళ్ళ కొరకు కూడా కష్టపడి, వాళ్ళ కొరకు కూడా శ్రమపడి, వాళ్ళకంత ఆహారం పెట్టి వాళ్ళ రుణం తీసుకోవాలి. కానీ వాళ్ళ బాధ్యతను వదిలి మీరు పోట్లాడుకోకూడదు. నీ తల్లిని విడుస్తావా? ఈ మధ్య నేను అంటే డైలాగ్ ఎంత తొందరగా వస్తుంది, నేను కావాలా వాళ్ళు కావాలా? వాళ్ళు లేకుండా నువ్వు ఎక్కడి నుంచి, నీ మొగుడు ఎక్కడి నుంచి వచ్చాడు? వాళ్ళు లేకుండా నీకు పెళ్ళం ఎక్కడి నుంచి వచ్చింది? నోరుంది కదా, నాలుక ఉంది కదా, నోరు తెచ్చి ఎవరు కావాలి పో. ఎవరి కోసం పోతావు? ఎవరి కోసం పోతావండి? నేను బతకలేడా? నువ్వు బతకలేవా? ఇది ఒక డైలాగు. ఎవరు కావాలి? అసలు మీ ఇద్దరు కొరకు కాలు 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 కొట్టుకొని అన్ని సంవత్సరాలు తిరిగి ఈ పిల్ల అయితే బాగుంటుంది, ఈ అబ్బాయి అయితే బాగుంటుంది అని తిరిగి వాళ్ళు వదిలిపెట్టావు. పోట్లాడుతావు. ఇదిగో సిల్లి గవ్వ ఇవ్వకూడదా, నేను వేసుకుని తిరుగుతా బంగారు, ఊరేగు కనక దొరకలాగా ఊరేగు. ఎవడొద్దన్నాడు నిన్ను? సిల్లిగా ఇవ్వద్దు. ఇట్లాంటి వాడు ఎందుకు చేసుకున్నావు? మీరు ఇచ్చేరు ఇవ్వలేదు. ఇద్దరు కూడా బాధ్యతగా ఎంత ఇస్తున్నాము, ఇదిగో ఇది ఇస్తున్నాము, వాళ్ళు కొంచెం ఆహారం, వాళ్ళ ఖర్చులకి.
ఖర్చులకి. బాధ్యతను మర్చిపోకూడదు మనం. యేసయ్య అదే నేర్పాడు. తల్లి బంధము కన్నా కూడా బాధ్యత అంటే తల్లిని విడిచిపెట్టల. మీరు బాగా గమనించండి, విడిచిపెట్టల ఆయన అక్కడ బంధం తెంచుకొని పూర్తిగా విడిచిపెట్టల. శిలువ మీద వేలాడేటప్పుడు సోదరుని పిలిచి, ఇదిగో నీ తల్లి, అమ్మా ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు. ఎప్పుడైనా శిలువ మీద 7 మాటలు చదివారా? రేపు రాసుకురండి వచ్చే ఆదివారం హోంవర్క్ ఇది మీకు. ఎక్కడెక్కడో ఒక చోట ఉండేవాడిని రిఫరెన్స్ సహా తీసుకురావాలి, అప్పుడు మీరు బైబిల్ జ్ఞానులు. నాగార్జున ప్రోగ్రాం చూడటం కాదు, మీలో ఎవడో అది కాదు మనకు కావాల్సింది. 7 మాటలు ఎక్కడెక్కడ ఉంటే రాసుకురండి. జోక్ చెప్పట్లా, రాసుకురండి. నాకు మొట్టమొదటి తెచ్చి ఇచ్చిన వాళ్ళకి 1000 రూపాయలు ఇస్తా. నాకెక్కడి నుంచి వస్తే నేనేం సంపాదించుకుని మీ కానుకలే కదా. నిజం చెప్తున్నాను నేను. 7 మాటల్లో బాధ్యత ఉంది. తండ్రి నీ చిత్తం నెరవేర్చే బాధ్యత. అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని వాళ్ళిద్దరికీ బాధ్యత. శిష్యులారా, కాపరిని కొడతారు, గొర్రెలు చెదిరిపోతున్నాయి. ఇక మీదట సిలువనెత్తుకొని తమను తాము ఉపేక్షించుకొని దైవరాజ్య స్థాపన కొరకు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి. బాధ్యత, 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 బాధ్యత. కుటుంబాల్లో ఈ రోజున గొడవలు ఎక్కువైపోతున్నాయి, బాధ్యతలు మర్చిపోయి భార్యాభర్తల మధ్య సమాధానం ఉండదు, సరిగ్గా వండుకోరు, తినరు, సావరు, ఎగర్రు, ఆనందపడరు, ఏమీ ఉండవు. ఉసూరుమంటూ వస్తారు ఆదివారం. ఏదో పోగొట్టుకున్నట్టు. నాకేమనిపిస్తుంది అంటే మిమ్మల్ని చూడగానే అసలు నేనేమన్నా వీళ్ళని అన్నాను అనిపిస్తుంది నాకు. చేసేదంతా అక్కడ చేసుకొని వస్తారు, నా దగ్గరకు వచ్చేటప్పటికి స్తోత్రం చెప్పమంటే లేకపోతే వాళ్ళు ఏడ్చారో స్తోత్రం చెప్పారో తెలీదు, అసలు చలనం ఉండదు. అట్లా చూస్తూ చేసిందంత ఎక్కడా, చేసిందంత ఎక్కడా? అబద్ధం ఆడుకొని చెప్పండి, చూపెట్టేదంత ఎవరి మీద? నేనేమో శనివారం అంతా వాక్యం చదువుకుని ఏంటి ప్రభు ఏం చెప్పాలి ఏంటని నేను అనుకుంటానా? మీరు చూస్తా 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 ఇలా చూస్తుంటే నాకు డౌట్ వస్తుంది. నేను ఇంటికి మధ్యాహ్నం అన్నం తినక కూర్చొని ఆలోచించుకుంటా, ఏమన్నా నేను ఏమన్నా మాట్లాడాను, నేను తప్పేమన్నా మాట్లాడానా? ఎంత వాక్యం చెప్పినా అదే తిరిగి వస్తుంది. నాకు అర్థం కాక మళ్ళీ లైవ్ అంతా చూసుకుంటాను కూర్చొని.
ఏముండదు. నీ బాధ్యతను విస్మరించిన దాన్ని బట్టి అపవాది పెట్టే ప్రక్రియ నీకు. ఆ ముగింపు మాట ఏంటంటే, దయచేసి చేతులు జోడిస్తా, కుటుంబము బాధ్యతగానే, పేరెంట్స్ బాధ్యతగానే, సంఘము బాధ్యతగానే, పిల్లల చదువుల రంగం బాధ్యతగానే, పిల్లల్ని ఎదిగించే ఎదుగుదల బాధ్యతగానే, వాళ్ళ వివాహాలు బాధ్యతగానే, వాళ్ళ ఇష్టాన్ని ఎప్పుడు నెరవేర్చకండి మీరు, వాళ్ళ వివాహాలు బాధ్యతగానే, వాళ్ళకి స్థిరపరిచే ఆస్తుల విషయంలోనూ బాధ్యతగానే, ఎప్పుడైతే మీరు యేసయ్య వలె మీరు మాదిరి చూపిస్తారో అన్ని నామముల కన్నా దేవుడు నీ పేరును ఘనంగా హెచ్చించి నిన్ను ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఏం కాదు, నేను చేస్తాను, చెయ్యి ప్రేయర్. అందరూ మోకరించండి దయచేసి. ఒక్క మాట, నేను బాధ్యత కలిగి ఉంటాను ప్రభా ప్రతి విషయములు అనేది నీ తీర్మానమై ఉండాలి ఈరోజు. ప్రార్థన చేసుకుందాం. అమ్మ, మోకరించగలిగిన వారంతా మోకరించండి.